శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. మన గురుచరిత్ర యాభై రెండు అధ్యాయాలు చెప్పుకోవడం జరిగింది. యాభై మూడో అధ్యాయము ఉంది. అంటే ఈ యాభై మూడో అధ్యాయంలో గురుచరిత్ర గురించి పూర్తిగా వివరణ గురించి చెప్పడము, అధ్యాయాలని ఒకసారి అయిపోయిన జరిగిపోయిన ఏ అయితే అధ్యాయాలు చెప్పుకున్నా దాని గురించి మళ్ళీ వివరించడం చేశారు ఈ గురు చరిత్రలో ఈ రచయిత. అది కూడా మనం చెప్పుకున్నట్లయితే పుస్తకం పూర్తి అయిపోతుంది. కాబట్టి పారాయణంలో ఇది కూడా ఒక భాగం కాబట్టి నేను యాభై మూడో అధ్యాయం కూడా మీ ముందు ఉంచుతున్నాను. ఇందులో ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, పరమానందానుభూతి ఇచ్చిన శ్రీ గురుదేవ చరిత్ర విన్న నామరుతుడు మనసు పూర్తిగా గురువు మీద లగ్నమైంది. అతను గురుదేవుడి జ్ఞానంలో పద్మాసనం ఆసనుడయ్యాడు. అతని శరీరం పులకరించిపోయింది, రోమచిత్తమైంది, సర్వము గదవతము అవుతున్నది. శరీరము ఆపాదమస్తకం భక్తితో ఆనందంగా కంపిస్తున్నది. ఆ ప్రకంపనలు అతడి అంతర్గర్భం నుంచి వెలువడి అతని చుట్టూ తేజవనీలముగా వ్యాపించే కన్నులు ఆనంద బాష్పాలుగా మెరుస్తున్నాయి. అతడు సమాధి స్థితిలోని అవ్యక్త భుక్తి లీలమై ఉన్నాడు. కంపము, రోమచిత్తము, అశ్వతర్పణము, స్వేదము, ఆశయము, లాస్యము, గాయనము మొదలైన స్వాతిక అష్టాభావాలు అతనిలో గోచిస్తున్నాయి. ఇతని స్థితికి అనంత స్థితి సమాధి. అందులో వెళ్ళిపోతే అతని అతనంత కాలము నెరవేర్చిన జ్ఞాన వైరాగం భక్తి ఆ యోగాలు అతనిలో నిండి నిండిపోతాయి. అలా జరగకూడదు. అందుకే అతని సమాధి స్థితి నుండి సామాన్య స్థితికి తీసుకొచ్చే ప్రయత్నాలు ప్రారంభించారు సరస్వతి గంగాధరుల వారు. గురుచరిత్ర పారాయణం పూర్తిగా వింటే సరిపోదు, అతను ఇతరులకు వినిపించాలి. అందుకు గాను నిత్యం స్మరణ చేస్తూ అవసరము. అందుకు గాను సకల గుణ లక్ష లక్ష సాకరమైన శ్రీ గురుచరిత్రను ఒక్కసారి మరి మరొకసారి గుర్తు చేసుకున్న ఏ అధ్యాయాలు చదివా అనేది. మొదటి అధ్యాయంలో మంగళచరణము, ముఖ్య దేవత ప్రార్థన, భక్తి జనుల గురుదేవుల దర్శన భాగ్యము. రెండో అధ్యాయంలో బ్రహ్మ ఉత్పత్తి, నాలుగు యోగాల భావన, దీపకుడి శ్రీ గురు శ్రీ గురువు యొక్క సేవలు. మూడో అధ్యాయంలో ఆ అమరాజా సంఘములో గురుదేవుల అవ్యక్త రూపము సందర్శన జరిగింది. ఆ అలాగే ఆ అనంత అధ్యాయంలో మహర్షి అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తులు దత్తాత్రేయుడిగా జన్మించిన వైనం అవగతమైంది. తర్వాత అధ్యాయంలో శ్రీపాద శ్రీవల్లభుడు జన్మ యొక్క రహస్యము, తీర్థయాత్ర చరణము స్పష్టపడ్డాయి. ఆరో అధ్యాయంలో గోకర్ణ క్షేత్రము మహత్యం తెలిపింది. రావణుడి యొక్క భక్తి గర్వాన్ని గణపతి అణిచివేశాడు. గౌతముడు గోకర్ణ మహత్యాన్ని రాజుకు చెప్పడము, తనలో భక్తి లేకపోయినా తన వల్ల జరిగిన శివారాధన చండాలిక ఉదాహరణ జరిగిన విధానము వర్ణితము. శ్రీపాద శ్రీవల్లభుడు స్వయంగా సినీ ప్రబోధ యొక్క వ్రతాన్ని ఉపదేశించారు ఆరో అధ్యాయంలో. తర్వాత అధ్యాయంలో రజకుడి రాజాధిపతిని అవుతాడని ఆస్వాదించి అదృశ్యమైపోయారు. దొంగల పాలైన భక్తుని రక్షించి రక్షించారు. పదకొండవ అధ్యాయంలో కారాంజం నగరంలో అంబమాత గర్భన శ్రీ నరసింహావతారంలో జన్మించారు. తల్లి సంతాన సౌభాగ్యాన్ని వరంగా ప్రసాదించి సన్యాస ఆశ్రమాన్ని స్వీకరించారు. గోదావరి తీరంలో జన్మ అగ్ని ప్రబోధ నుండి రక్షించడము, యముని కట్టడి చేసి సహాయం దేవుణ్ణి కాపాడటము, గురుదేవులు శిష్యులను తీర్థయాత్రలు పంపించి వైద్యనాథములో అదృశ్య రూపంలో ఉండిపోయారు. పదహారో అధ్యాయములో అమాయకుడి గురుభక్తిని జ్ఞానశక్తిని ఇచ్చి బెల్లవాడికి ఇచ్చారు. భువనేశ్వరి దేవికి మూఢనమ్మకాలు నాలుక సమర్పించగా గురుదేవులు అతని విద్యాదానం చేసి ధన్యంగా గావించారు. చిక్కుడు తీగని పిక్కి పీకివేయటం ద్వారా నిధిని ప్రసాదించటము, ఔదంబ వృక్షాన్ని ఆ వృక్షము, యోగులను వరప్ర వరప్రదానము, గనగాపురం చేరటం జరిగింది. ఇరవయో అధ్యాయంలో పరాస్త్రీ సంబంధాన్ని నాశనం చేసి ఇద్దరు సంతానాన్ని వరంగా ప్రసాదించారు. వారిలో అంతార్పణం చేసుకుని వారికి జ్ఞానోపదేశం చేశారు. బాలుడిని మృత శరీరాన్ని ఔదంబ వృక్షం దగ్గరికి రప్పించి ప్రాణం పోశారు. గొడ్డుమోతు ఆవును పాలు పితికించటము, దాన్ని నంది నంది దేవునిగా మార్చటము, గ్రామాధికారి గురుదేవులను గనగాపురంలోకి తీసుకువెళ్ళటము, అక్కడ బ్రహ్మ రాక్షసుని మోక్షం ఇవ్వటము, గురునింద పాలపడిన త్రిమూర్తి త్రివిక్రముని వద్దకు వెళ్ళిన విశ్వరూపము దశాంత సందర్శన చేయించటము వరం ఇచ్చారు. ఇంకా ఇరవై ఇద్దరు దురహార పండితులు మేచిరాజు పరాపం కోసం గొప్ప గొప్ప మేధావులు, జ్ఞానులు మొదలైన వారిని విక్రిస్తూ త్రివిక్రమ భారతి దగ్గరకు వచ్చారు. ఆయనను ఓటమి పత్రం రాసిమ్మని వేధించారు. వారిని గురుదేవుల వద్దకు తీసుకువచ్చారు. త్రివిక్రమ భారతి పాండిత్య అహంకారములకు పాండిత్యం గురించి మూలాలను వివరించడము గురుదేవులు. ఇవన్నీ విని కూడా వాళ్ళు మళ్ళీ వాదనకి దిగారు. అమాయక అసురుడిని పిలిచి అతనితో వాదించమన్నారు గురుదేవులు. ఆ పండితులకు జ్ఞానోదయమై బ్రహ్మరాక్షసులుగా మారిపోయారు. అసురుడు తన పండితుడని తనని బ్రాహ్మడుగానే బతకనివ్వమని కోరినప్పుడు అతన్ని భార్య బిడ్డలు వచ్చారు. వారి కోసము పండితుడి యొక్క భవిష్య దర్శనం చేయించి అనంతరము మళ్ళీ పాత రూపానికి మార్చారు గురుదేవుడు. త్రివిక్రమ భార భారతికి భస్మ ప్రభావం వివరించి రాక్షసుని ఉద్ధరించారు. భర్త చనిపోయిన దుఃఖములో ఉన్న స్త్రీకి జనన మరణ చక్రం గురించి చెప్పినా ఆమె వినలేదు. యతీంద్రుల జ్ఞానోపదేశం కూడా ఆమె దుఃఖాన్ని తగ్గించలేకపోయింది. ముప్పై ఒకటో అధ్యాయంలో పాతిరిత్యమహిమ మహిమ గురించి, సహగమనము అనే ఆచారం గురించి ప్రతివ్రతం తెలుసుకుంది. సతీ సంగమానికి వెళ్తూ గురుదేవుని దర్శించుకోవడానికి రాగా ఆమె భర్తను బతికించడం ద్వారా ఆమె పాతివత్యాన్ని గెలిపించారు. రుద్రాక్ష ధారణలో కోడి కోతులకు రుద్రాక్ష ధారణ వల్ల మానవ జన్మ లభించింది. రుద్ర మహిమ ఆ మహిమ రాజపుత్రుని బతికించడము, నారదుని కలవటము మొదలైన వివరాలు. కాచదేవుని కథ, సోమవార వ్రత మహాత్యము, సుహలక్ష కథనాలు వినిపించారు. భార్య కోసము అయాకారం మానేసి పరమాన్న భోజనానికి వెళ్తే అది కుక్క ఎంగిలి కంటే హీనంగా అని అర్థమవుతుంది. గురుదేవుడి పాదాలను శరణుగొచ్చి కర్మ మార్గాన్ని కనుక్కుంది. కర్మ బ్రహ్మ కర్మ నానా విధ ధర్మాలు వివరించారు. భాస్కరుడు ముగ్గురికి వంట ఊరందరికీ వడ్డించడం ద్వారా గురుదేవుల యొక్క మహిమ ప్రచారానికి ప్రస్థానమైంది. సోమదేవుని భార్య గంగకు అరవై ఏళ్ళు పైబడిన తర్వాత తన మహిమ సంతాన ప్రాప్తి కలిగించారు. నలభైవ అధ్యాయము నరహరి చేత ఒక ఎండుమూడిని నాటించి దానికి పచ్చదనము పచ్చదనాలు రప్పించి పూలను పోయించి అమృత ఫలాలను పండించి పండించి చూపారు. కిరాతుడు కిరాతుడి కథ చెప్పి కుష్ఠరోగాన్ని పోగొట్టారు. సహదేవుణ్ణి శారాని రీతికి మెచ్చి అతని శివపార్వతి సంవాదం వినిపించడం ద్వారా కాశీయాత్ర విశేషం తెలియజేశారు. సహకుటుంబంగా వచ్చిన సహదేవుడు గురుదేవులను సేవించుకుని అదృశ్యంగా స్వతంత్రంగా ప్రకటించారు. అనంతుడి చేతని అనంత వ్రతాన్ని విధానాన్ని వివరింపచేశారు. అమాయక భక్తికి గురుదేవుడు గనగాపురంలోనే ఉంటూ శ్రీశైలంలో దర్శనం చేయించారు. అష్టవక్రుడు తులసిమాతని చందల పరమేశ్వరి దేవిని పూజించి గనగాపురంలో వచ్చి సంగమం స్నానం చేసి అవసరాలన్నింటినీ పోగొట్టుకున్నాడు. విప్రగిరి నరహరి విని కని కవిని కలిసి అతను వాగ్గాకారుడిగా చేసుకున్నారు. నలభై ఏడవ అధ్యాయంలో దీపావళి పండుగ రోజున ఏడు భక్తులకు ఇళ్ళకు ఏకకాలంలో వెళ్ళి ఎనిమిది రూపముతో మఠములోని శిష్యులతో కలిసి ఉండటము అష్టరూపధారణ చేశారు. రైతు చేత పంట కోయించి అతను కాపాడారు. గురుదేవులు అమరదా సంగమానికి వెళ్ళారు. అక్కడ సోదరి రత్నాబాయికి శ్వేతరో కుష్టి రోగాన్ని పోగొట్టారు. యాభయో అధ్యాయంలో రాజాకా బాదుషికి లేచి రాచపుండుని పాపనాశ్రమ తీర్థంలో స్నానం చేయించడం ద్వారా నివారించి బాదుష గనగాపురానికి వచ్చినప్పుడు సలుపు తగ్గించి అతను రాజధానికి వెళ్ళి ప్రజలందరికీ ఆశీర్వాదాలు ఇచ్చారు. శ్రీశైల మల్లికార్జున దగ్గరికి బయలుదేరుతుంటే శిష్యులు భక్తులు వారిని వదిలి ఉండలేమని బాధపడ్డారు. వారిని ఉరిగించి తనను ఎన్నాటికి గనగాపురంలో ఉండటానికి చెప్పి దానికి తగిన నిదర్శనాలు కూడా చూపించారు. యాభై రెండో అధ్యాయములో గురుదేవుల పుణ్య చరిత్ర విన్న నామరుదుడు గురుదేవుల మహాభక్తుడిగా మారిపోయాడు. శ్రీ గురు చరిత్ర కేవలం వారి యొక్క సాకార జీవన ప్రయాణం మాత్రమే. వారు ఆనంద నిలయమైన అనంతమాయ అనంతము వారు చూపిన మహిమములు అనేకం. వాటిని లెక్కించడం ఎవ మొదలుపెట్టిన వారు లెక్క ముగింపులోపే మరో అద్భుతం జరిగి తీరుతుంది. ఇది నిజం. కనుక భక్తులారా, శ్రీ గురుచరిత్ర పారాయణం చేయండి. సప్తాహం చేసేవారు, త్రి దినాచారణ చేసేవారు కానీ రోజు ఒక చోట కూర్చుని పారాయణం చేయాలి. మీకు పారాయణము గంధమే గురుదేవుడు కనుక పరమజ్యోతి స్వరూపునికి గుర్తుగా దీపం వెలిగించండి. పారాయణం పూర్తి అయ్యే వరకు అఖండ దీపారాధన చేయండి. శ్రీ గురుచరిత పారాయణము గురుదేవుల జ్ఞానం తప్ప మిగిలిన సమయంలో మౌనంగా ఉండండి. మౌనం ఆరా మౌనారాధన అన్ని రకాల ఆరాధనల కంటే ప్రశస్తమైంది. గురుదేవులు అన్న ప్రసాదాన్ని అందరికీ సమానంగా పంచండి. ఆ ప్రసాదాన్ని సేకరించిన వారు శుభకామునులే, ఆ శుభ సును శుభ సునుకులే. ఆ గురుదేవుల ఆశీస్సులు పారాయణం పూర్తయ్యేలోపు మీ మీ ఇంట ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. నామరుదుల కంటే ఎవరో కాదు, గురుదేవుల నామస్మరణ సంకల్పాన్ని ధరించిన మీరు కూడా నామారుదుకులే. అనంతరం యాత్రకు సంకల్పించండి. గనగాపురంలో అణువు అణువున అణు అణువున గురుదేవుని మహిమలే. వారిని దర్శించుకుని వెనక తిరిగి వస్తున్నప్పుడు మీరు ఒంటరి కాదు, మీ వెంట గురుదేవులు ఉంటారు. మీరు వారి కనుసరలో ఉంటారు. నామరుకి వందనము. సిద్ధిమునేంద్ర సరస్వతి గంగాధరులకు వందనము. శ్రీ శ్రీ నరసింహ సరస్వతి తీర్థుల వారికి గురుదేవులకు వందనము. శ్రీ జయ దత్తాత్రేయ జయ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి భక్తకాండ సంపూర్ణం. యాభై మూడో అధ్యాయం సంపూర్ణం. ఏడు రోజుల సప్తాహం సంపూర్ణము. మూడు రోజుల పారాయణ సంపూర్ణము. జయ గురుదేవ దత్త. మనము చక్కగా ఈ యాభై రెండు అధ్యాయాల్లో జరిగిందంతా కూడా యాభై మూడో అధ్యాయంలో చాలా వివరంగా చెప్పడం జరిగింది. చక్కగా సర ఒక నిజంగా చెప్పాలంటే ఈ యొక్క గురు చరిత్ర ఎవరైతే చేశారో కానీ ఆ రచయితకి పాదుకులకి పాద పాదపద్మాలకు నమస్కరించుకోవాలి. ఎందుకంటే గురు చరిత్ర లాంటి అమృతమైన అమృతాన్ని మనకి ప్రసాదించారు. మన యొక్క సంసార యొక్క సాగరములో మనకి ఏదాలంటే గురు చరిత్ర చాలా ముఖ్యమైనది. ప్రతి వాళ్ళు కూడా రోజుకు ఒక్కసారైనా గురు చరిత్ర పారాయణం చేస్తూ గురు దత్తాత్రేయుడు అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ ఈ గురు చరిత్ర పారాయణం సమాప్తం. జయ గురుదేవ దత్త. మరొకసారి మనము శ్రీపాద శ్రీవల్లభుడి జీవిత చరిత్ర అలాగే సచ్చరిత్ర కూడా చెప్పుకోవడానికి ఆ స్వామి యొక్క అనుమతిని కోరుతున్నాను. వాళ్ళ అనుమతి ఇస్తే తప్పనిసరిగా రెండు కూడా నేను తెలుగు అధ్యాయాలతో మీ ముందు ఉంటాను. జయ గురుదేవ దత్త.